హాయ్, నమస్తే అందరికీ, నేను ఆశ. ఈరోజు ఈ వీడియోలో అయితే నా జర్నీ గురించి చెప్తాను. అంటే చాలామంది రిపీటెడ్గా అడిగే క్వశ్చన్ ఏంటంటే, మీరు యూట్యూబ్ చూస్తూ ఎలా స్టిచ్చింగ్ నేర్చుకున్నారు, మీకు ఎన్ని రోజులు టైం పట్టింది, మీరు రెగ్యులర్గా చూసే ఛానల్స్ ఏంటి అనేది ఈ క్వశ్చన్ అయితే నాకు రెగ్యులర్గా వస్తూ ఉంటుంది. సో యాక్చువల్గా అది ఒక రిప్లై లాగా ఇవ్వాలి అంటే చాలా కష్టం, అది ఎలా నేర్చుకున్నాం అన్నది. అది ఒక వీడియో చేస్తే ఎవరో ఒకరు ఇద్దరికైనా యూజ్ అవుతుంది. నాకు ఈ క్వశ్చన్ అయితే ఎక్కువగా అడిగేదైతే శ్వేత గారు హైదరాబాద్ నుంచి అయితే ఈ వీడియో చేయమని అడిగారు. ఇది ఎంతమందికి యూజ్ అవుతుందో లేదో నాకు తెలియదు, కానీ ఈ వీడియో అయితే నేను శ్వేత గారి కోసమే చేస్తున్నాను. నేను ఎలా నేర్చుకున్నాను అనేది చెప్పడం కోసం, ఏ ఏ ఛానల్స్ చూస్తాను, ఎక్కడెక్కడి నుంచి ఎలా నేర్చుకుంటానో, స్టార్టింగ్ నుంచి ఎలా నేర్చుకున్నాను అనేది మొత్తం క్లియర్గా, ఎక్కడికి బయటికి వెళ్ళకుండా, నా పిల్లలు అప్పుడు చిన్న చిన్న వాళ్ళు, వాళ్ళతో ఎలా నేర్చుకున్నాను, ఉన్నా కూడా టైం ఎలా అంటే రెండింటిని మేనేజ్ చేయడం అనేది చాలా కష్టం. నాకు సబ్స్క్రైబర్స్లో చాలామంది కూడా ఇదే కామెంట్ పెడతారు, మాకు చిన్న చిన్న పిల్లలు ఉన్నారండి, నేర్చుకోవాలి అనే ఇంట్రెస్ట్ ఉంది కానీ టైం దొరకట్లేదు అని కామెంట్ చేస్తూ ఉంటారు. సో ఎలా నేర్చుకోవచ్చు ఈజీగా అనేది అయితే నేను ఈ వీడియోలో అయితే షేర్ చేస్తాను. కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళైతే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ని ఫాలో అవుతూ ఉన్న వాళ్ళు అయితే మీ సపోర్ట్ ఎప్పుడు ఇలానే నాకు ఉండాలని కోరుకుంటూ ఈ వీడియోని అయితే స్టార్ట్ చేస్తాను. ఇందులో ప్రతిదీ కూడా నేను క్లియర్గా చెప్తాను. నేను ఏ ఒక్క ఛానల్ని ప్రమోట్ చేయట్లేదు, అలానే అంటే నేను ఇవి చూస్తాను కాబట్టి అవే బెస్ట్ అని కూడా నేను చెప్పను. ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా, అంటే ఒక్కొక్క ఛానల్లో వాళ్ళు చెప్పేది ఒక్కొక్కరికి అంటే అర్థమవుతుంది, ఒక్కొక్కరికి ఒకరు చెప్పేది ఇష్టం అవుతుంది. సో అందుకని చెప్పేసి నేను ఏది చూస్తాను అనేది చూసే దాని నుంచి నేను ఏది నేర్చుకుంటాను అన్నది మాత్రమే ఈ వీడియోలో అయితే చెప్తాను. అలానే ఒకళ్ళ పేరు చెప్పాను కదా అని చెప్పి వేరే టైలరింగ్ ఛానల్స్ వాళ్ళంతా తక్కువ అనేం కాదు. ఒక్కొక్కళ్ళ ఐడియాస్ బెస్ట్గా ఉంటాయి. అన్నిటి నుంచి మనం కంపేర్ చేసుకుంటూ, అంటే మనం నేర్చుకోవాలంటే బెస్ట్ని మనం కంపేర్ చేసుకుంటూ, అంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పాయింట్ దగ్గర కరెక్ట్గా చెప్తూ ఉంటారు, వాటినే మనం తీసుకుంటే ఎలా నేర్చుకోవాలనేది అయితే క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఈ వీడియోలో అయితే. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. కొత్తగా స్టిచ్చింగ్ జర్నీ స్టార్ట్ చేయాలి అనుకున్న వాళ్ళకైతే ఇది యూజ్ అవుతుంది. ఇంట్లో ఉండి నేర్చుకునే వాళ్ళకి, ఉండి మాత్రమే నేర్చుకోవాలి అనుకునే వాళ్ళకైతే ఇంకా యూజ్ అవుతుంది. సో వీడియో అయితే మొత్తం చూసేద్దాం.
ఫస్ట్ నేను ఏ రోజైతే సీవింగ్ మిషన్ తీసుకున్నానో అంతకు ముందు రోజు వరకు నాకైతే అసలు ఎలాంటి నాలెడ్జ్ అయితే లేదు. మా అంటే ఫ్రెండ్స్ మిషన్స్ యూజ్ చేయడం కానీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఎలా కట్ చేస్తున్నారు అసలు అలాంటిది అయితే కొంచెం కూడా తెలీదు. యాక్చువల్లీ ఏంటి అంటే పాప పుడితే కొంచెం స్టిచ్చింగ్ అవన్నీ నేర్చుకోవాలి అనేది అయితే కొంచెం ఇంట్రెస్ట్ ఉండేది. అంటే తనకి కొత్త కొత్త డ్రెస్సులన్నీ నేను డిజైన్ చేస్తే బాగుండు అన్న ఉద్దేశంతో మా పాప 2 years age ఉన్నప్పుడు నేను స్టిచ్చింగ్ మిషన్ అయితే ఫస్ట్ ఫస్ట్ నేర్చుకోవాలి అంటే చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే కటింగ్ నేర్చుకుంటాను. కటింగ్ నేర్చుకున్న తర్వాత ఆ తర్వాత చిన్నగా మిషన్ తీసుకుందాంలే అనుకుంటారు. కానీ మిషన్ లేకుండా అయితే ఆ సేవింగ్ మిషన్ లేకుండా స్టిచ్చింగ్ నేర్చుకోవాలి అంటే అదైతే ఇంపాసిబుల్. అసలు కటింగ్ వస్తుంది, కటింగ్ వచ్చింది అని మనకి ఎప్పుడు తెలుస్తుంది? అది స్టిచ్ చేసినప్పుడు, అది మనం వేసుకున్నప్పుడు మాత్రమే అది పర్ఫెక్ట్గా వచ్చిందా లేదా అని తెలుస్తుంది. ఎంత కటింగ్ నేర్చుకుంటాం నేర్చుకుంటాం 2, 3, 4 months నేర్చుకుంటూనే ఉంటాం. అది స్టిచ్ చేసి పర్ఫెక్ట్గా వేసుకున్నప్పుడే కదా అది కరెక్ట్గా ఉందా లేదా అని తెలిసేది. సో ఫస్ట్ స్టెప్ వచ్చేసి మన దగ్గరికి స్టిచ్చింగ్ నేర్చుకోవాలి అంటే మాత్రం సీవింగ్ మిషన్ అయితే ఉండి తీరాల్సిందే ఎట్టి పరిస్థితుల్లో అయినా. ఆ తర్వాత మనం బయటికి వెళ్ళి నేర్చుకుంటున్నామా లేదా అన్న విషయం పక్కన పెడితే ఇంట్లో ఉండైనా కొంచెం నాలెడ్జ్ ఉన్న వాళ్ళు ఇంట్లో బేసిక్గా వాళ్ళ పేరెంట్స్ వాళ్ళ మదర్కి కానీ ఎవరికైనా స్టిచ్చింగ్ తెలిసి ఉంటే వాళ్ళకి చిన్నప్పటి నుంచి కొంత నాలెడ్జ్ ఉంటుంది ఎలా అనేది. కానీ నాలాంటి వాళ్ళకైతే మా ఫ్యామిలీలో ఎవ్వరికైతే స్టిచ్చింగ్ నాలెడ్జ్ అయితే లేదు. మా అమ్మకి కానీ మా అత్తయ్య గారికి కానీ ఎవ్వరికి. నేనే ఫస్ట్ సేవింగ్ మిషన్ తీసుకుంది. సో ఈ పోర్టబుల్ ఏంటంటే చాలా ఈజీగా ఉంటాయి మనం హ్యాండిల్ చేయడానికి. మన చిన్నప్పుడు చూసిన మిషన్స్ అయితే వాటిని చూస్తేనే మనం దీన్ని హ్యాండిల్ చేయలేము అని పక్కన పెట్టేస్తాం. అంటే అది ఎక్స్పీరియన్స్ ఉండాలి, నేర్చుకోవడానికి కూడా కొంత టైం పడుతుంది. కానీ పోర్టబుల్ మిషన్స్ వచ్చేసరికి మనకి ఒక 1 day 2 daysలో ఈజీగా అలవాటు అయిపోతాయి. నార్మల్ స్టిచ్ ఎలా వేయాలి అనేది అయితే తెలిసిపోతుంది. నేను కొని తీసుకొచ్చిన రోజు యాక్చువల్గా నేను ఆన్లైన్లోంచి ఎందుకు కొనలేదు అంటే నాకు బేసిక్ నాలెడ్జ్ కూడా లేదు. లేనప్పుడు నాకు ప్రాపర్గా డెమో తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఆన్లైన్లో తీసుకున్నప్పుడు మనకి డెమో ఛాన్స్ లేదు అప్పుడు. సో ఇక్కడ నేను తీసుకుంటే వాళ్ళు హిందీలో చెప్తారు, అది నాకు అర్థం అవ్వదని చెప్పి నేను మన దగ్గరే తీసుకున్నాను. షాప్కి వెళ్ళి వాళ్ళ దగ్గర ఉన్న మోడల్స్ అన్నీ, అంటే వాళ్ళు నెంబర్ ఆఫ్ కొనేవాళ్ళు వస్తూ ఉంటారు వాళ్ళ దగ్గరికి, ఏ మోడల్ ఎక్కువగా సేల్ అవుతుంది అని అన్నీ చూసి ఏది బాగా రిపేర్స్ రాకుండా, వాళ్ళ దగ్గర రిపేర్స్ కూడా వస్తూ ఉంటాయి కాబట్టి ఏది ఎక్కువగా రాకుండా ఉంటుందని అన్నీ తెలుసుకొని అన్ని మిషన్స్ది డెమో విన్న తర్వాత నేనైతే ఇది ఉషా జెనోమ్ మిషన్ అయితే తీసుకున్నాను. ఆ రోజు నాకు ఇది 13,500 పడింది. ఆ రోజు కూడా యాక్చువల్గా మనం మిషన్ కావాలి అని ఇంట్లో అడిగినప్పుడు ఫస్ట్ వచ్చేది ఏంటంటే మీకు ఎందుకు బయట స్టిచ్ చేయించుకోవచ్చు కదా, ఇప్పుడు అంత కాస్ట్ పెట్టి మిషన్ తీసుకోవాలా, ఇలాంటి క్వశ్చన్సే వస్తాయి. మా ఇంట్లో కూడా ఇలాంటి క్వశ్చన్సే వచ్చాయి నేను తీసుకున్నప్పుడు కూడా. కానీ నేను యాక్చువల్గా నాకు కొత్త మొబైల్ కొనిస్తాను అంటే నాకు కొత్త మొబైల్ వద్దు, నాకు సీవింగ్ మిషన్ కావాలని చెప్పి ఫోర్స్ చేసి ఆ రోజు నేనైతే ఆ మిషన్ తీసుకున్నాను. తీసుకున్న దగ్గర నుంచి ఈ రోజు వరకు ఒక్క రోజు కూడా నేను అది తీసుకోవటం వేస్ట్ అయ్యింది అని అయితే అనుకోలేదన్నమాట. సో అంతగా యూజ్ చేశాను కూడా. నాకు 1 డే పట్టింది డెమో విన్న తర్వాత. వాళ్ళు మనకు ఒక సీడీ కూడా ఇస్తారు, దీన్ని ఎలా మనం ఆపరేట్ చేయాలి అనేది. కానీ ఆ సీడీ చూడాల్సిన అవసరం అయితే నాకు ఎప్పుడూ రాలేదు. అది డెమో విన్నప్పుడే మనకి ఆటోమేటిక్గా అర్థమవుద్ది. మనకి ఆ మిషన్ మీద కూడా మొత్తం సింబల్స్తో ఉంటాయి, ఏది ఎలా సెట్ చేసుకోవాలి అనేది. ఎవరైనా కొనుక్కోవాలి అన్న ఇది ఉంటే వాళ్ళు మాత్రం షాప్కి వెళ్ళి ఒకసారి చూస్తే మీకు అర్థమైపోతుంది దాన్ని ఎలా ఆపరేట్ చేయాలి అనేది అయితే చాలా ఈజీగా ఉంటుంది అనమాట. సో ఇంకా మిషన్ అయితే అలా తీసుకోవడం అయిపోయింది. తీసుకున్న తర్వాత నేను ఏదో నార్మల్ క్లాత్స్తో స్ట్రైట్గా అసలు ముందు స్టిచ్ ఎలా చేయాలా అని చెప్పేసి ప్రాక్టీస్ చేస్తుంటే మా అత్తయ్య గారు ఏం చేశారంటే తనవి డబల్ స్టిచ్ చేయమని కొన్ని బట్టలు తీసుకొచ్చేసి ఇచ్చేసారు. బ్లౌజెస్, లంగాలు ఉంటాయి కదా, డబల్ స్టిచ్ ఎందుకు వేస్ట్గా వేస్ట్ క్లాత్ మీద వేసేస్తున్నావు, వీటి మీద వేసేయమని ఇచ్చారు. 2 డేస్ నేను, అంటే మనకి అంత ఫాస్ట్గా రాదు అప్పుడు. 2 డేస్ తను ఇచ్చిన 10 అవి వేయడానికి నాకు 2 డేస్ పడుతుంది. అంటే చిన్నపిల్లలు ఉన్నారు, ఎక్కువ టైం కాదు. కానీ పర్ఫెక్ట్గా ఎలా స్టిచ్ చేయాలి అన్నది మాత్రం అక్కడైతే నేర్చేసుకున్నాను. ఎలా స్టిచ్ చేయాలి, ఓవర్లాక్ ఎలా చేయాలి అన్నది అయితే ఆ 2 డేస్లో నేర్చేసుకున్నాను. ఆ తర్వాత 1 by 1 ఇంకా ఫస్ట్ అయితే నా మీద అయితే ప్రాక్టీస్ చేయలేదు నేను. మా పాప చిన్నది కాబట్టి బ్లౌజ్ పీసెస్ ఉంటాయి, బ్లౌజ్ పీసెస్తో తనకి ఫ్రాక్స్ ఎలా స్టిచ్ చేయాలి, తనవి వేరే రెడీమేడ్ ఫ్రాక్స్ అవన్నీ చూస్తూ ఉండేదాన్ని. రివర్స్ చేసి చూస్తూ ఉంటే వాళ్ళు ఎలా కట్ చేశారు అదంతా. యాక్చువల్గా తనకు కొంచెం లూజ్గా ఉన్న ఫ్రాక్ని అలా పెట్టేసి మెజర్మెంట్స్ ప్రకారం అలా డ్రా చేసుకొని అలా కట్ చేసుకొని స్టిచ్ చేయడం అయితే అలవాటు చేసుకుందాన్ని. ఫస్ట్లో ఏమయ్యేది, ఎగ్జాక్ట్గా డ్రా చేసి చేసేసేదాన్ని. వాళ్ళు స్టిచ్చింగ్ చేయకముందుకి చేసిన తర్వాతకి మనకి క్లాత్లో డిఫరెన్స్ వస్తుంది. ఎక్కువ తీసుకోవాలి అన్నది కూడా అప్పుడు నాకు తెలీదు. ఆ తర్వాత అది స్టిచ్ చేసి వేసి చూస్తే టైట్ అయిపోవటం అలా ఉండేది. ఆ తర్వాత తర్వాత ఏంటంటే మిస్టేక్ నుంచే మనం పర్ఫెక్షన్ ఎప్పుడైనా నేర్చుకుంటా ఉంటారు కదా. సో అలా అయితే స్టార్ట్ చేసి తనకి చిన్న చిన్న షార్ట్స్ అలా స్టిచ్ చేయటం, అవి కూడా టైట్గా వచ్చాయి. ఆ మిస్టేక్ ఎక్కడ జరుగుతుంది అనేది నాకు అర్థమయ్యేది కాదు, ఇంకొంచెం లూజ్ పెట్టాలేమో అని అలా అలా కొన్ని రోజులైతే అలా గడిచిపోయింది. తనకి చిన్న చిన్న ఫ్రాక్స్, తర్వాత సమ్మర్ ఫ్రాక్స్ అలా స్టిచ్ చేసుకోవడం అయితే నాకు అలవాటు అయిపోయింది. నేను స్టిచ్ చేసుకున్న ఫస్ట్ డ్రెస్ ఇంక ఇక్కడికి వచ్చేసాము. ఇక్కడ ఇంకా మేమే ఉంటాం, ఎవ్వరూ ఉండరు పిల్లల్ని చూసుకోవడానికి అలా. అంటే మా బాబు స్కూల్కి వెళ్ళేవాడు, మా పాప ఇంట్లో ఉండేది. ఇంట్లో ఉన్నా కూడా తనకు అన్నీ అలా సెట్ చేసి ఆడుకునే టైంలో అప్పుడప్పుడు అలా తీసి స్టిచ్ చేస్తూనే ఉండేదాన్ని.
అలా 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 అయితే కొంచెం ఈజీ అయిపోయింది. నా డ్రెస్సెస్కి డబల్ స్టిచ్ వేసుకునేటప్పుడు అవి ఎలా కట్ చేసి ఉన్నాయి, ఎలా వేస్తున్నారు అవన్నీ అబ్జర్వ్ చేసుకోవచ్చు మనం. కొన్ని కొన్ని టాప్స్కి హ్యాండ్స్ వేయకుండా ఇస్తారు కదా, అవి వేసినప్పుడు పర్ఫెక్ట్గా వచ్చేవి కాదు. ఏంటా డిఫరెన్స్ అని టైలర్ స్టిచ్ చేసిన వాటిది అంటే పాతవైపోయిన వాటి ఉంటాయి కదా, ఆ హ్యాండ్ విప్పదీసేసి చూసేదాన్ని. అంటే విప్పదీసి చూసినప్పుడు ఇది ఎలా ఉంది కట్ చేసి మనం అటాచ్ చేసింది ఎలా ఉంది, సో అంటే ఇక్కడ చేంజెస్ ఉన్నాయి, అంటే మనం ఇక్కడ ఏదో చేయాల్సి ఉంది అనేది కొంచెం కొంచెం ఐడియా అయితే మనకు వస్తుంది. ఆ విధంగా అయితే నేర్చుకున్నాను. ఎందుకంటే అప్పుడు ఇప్పుడంటే మనకి నెట్ ఫుల్గా ఫ్రీ, ఎంతసేపు మొబైల్ చేసినా ప్రాబ్లం లేదు. కానీ అప్పుడు ఏంటంటే 1 GB daily 1 GB 2 GB అంతే ఉండేది కదా ప్రతి మొబైల్లోనూ. నాది 2-3 వీడియోస్ చూసేసరికి అయిపోయేది. నైట్ మళ్ళీ మా హస్బెండ్ వచ్చాక తన మొబైల్ నుంచి ఒక వీడియో చూసేసరికి అది అయిపోతూ ఉండేది. వీడియోస్ చూసి నేర్చుకోవడం అప్పుడు ఈజీ కాదు, కానీ ఇప్పుడైతే ఇంకా చాలా ఈజీ. నెంబర్ ఆఫ్ వీడియోస్ ఉన్నాయి, మంచిగా ఎక్స్ప్లెయిన్ చేసేవాళ్ళు ఉన్నారు కాబట్టి ఇప్పుడైతే చాలా ఈజీ అన్నమాట. అలా స్టార్ట్ చేసింది. మధ్యలో జాబ్ అవన్నీ ఉండటం వల్ల కొంచెం తగ్గించేసాను. నా డ్రెస్సెస్ స్టిచ్ చేసుకోవడం అయితే నాకు వచ్చింది. నాది అంతకుముందున్న పాత డ్రెస్సెస్ మెజర్మెంట్స్ పెట్టేసి వాటి ప్రకారం కట్ చేసుకుని అయితే స్టిచ్ చేసుకునేదాన్ని. పర్ఫెక్ట్గా వచ్చేది కాదు, కానీ కొంచెం ఎక్కడో డిఫరెన్స్ వచ్చేది. ఏంటా అనేది నాకు ఫస్ట్లో అర్థమయ్యేది కాదు. అంటే ఫ్రంట్లో షోల్డర్ లోపలికి తీయాలి, బ్యాక్ అవసరం లేదు, అలాంటివన్నీ మనకి తెలియదు కదా. సో ఆ తర్వాత ఇంకా వీడియోస్ చూస్తున్నప్పుడు వాళ్ళు మీ మెజర్మెంట్స్ ప్రకారం మీరు ఎలా తీసుకోవాలి అనేది నేను నెంబర్ ఆఫ్ వీడియోస్ చూశాను. నెంబర్ ఆఫ్ వీడియోస్ చూసాక కొన్ని మనకు అర్థమవుతాయి, అంటే మనకు ఆ నాలెడ్జ్ లేదు, ఆ ఫీల్డ్ మనకి కొత్త కాబట్టి కొన్ని అర్థమవుతాయి, కొన్ని అర్థం కాదు. సో ఆ తర్వాత నేనైతే మా వీడియోస్ వాళ్ళే ఆవిడైతే నేను బ్లౌజెస్ స్టిచ్చింగ్లో అయితే అది చూసాను. అది చూసిన తర్వాత తనే కూడా నేను ఒక 10 వీడియోస్ చూసుంటా. మన మెజర్మెంట్స్ తెలియనప్పుడు, మన బాడీ మెజర్మెంట్స్ తెలియనప్పుడు మనది పర్ఫెక్ట్గా ఉన్న బ్లౌజ్ నుంచి ఎలా మెజర్మెంట్స్ తీసుకోవచ్చు అన్న వీడియోస్ అయితే కొన్ని చూసాను. ఒక 10 చూసినప్పుడు అందులో ఒకటి మాత్రం నాకు బాగా నచ్చింది. అంటే ఈ బ్లౌజ్ తను ఎలా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారో అది చూస్తూ నేను నా మెజర్మెంట్స్ని నేను చేసుకోవచ్చు, ఆ ప్రకారం నేను డ్రా చేసుకొని ఆ ప్రకారం అయితే చూసుకోవచ్చు అని నాకైతే ఒక ఐడియా వచ్చింది. ఆ ప్రకారం ఇంకా ఆ వీడియో అయితే ఫస్ట్ 2 టైమ్స్ చూసాను నార్మల్గా, విన్న తర్వాత ఇంకా ఆ తర్వాత ఏం చేశాను, నాకు ఎప్పుడూ ఒక బుక్ ఉంటుందిలేండి నా బ్లౌజెస్ది. ఆ తర్వాత ఫస్ట్ ఇంకా ఒక బ్లౌజ్ మెజర్మెంట్స్ తీసుకోవాలంటే నేను ఇన్ని డ్రా చేసుకున్నాను. ఎందుకు ఇది ఎప్పుడు చూసినా నాకు నా బ్లౌజ్ మెజర్మెంట్స్, ఇంకా మన ఏజ్కి వచ్చేసరికి బ్లౌజ్ మెజర్మెంట్స్ అయితే చేంజ్ అవ్వవు ఎట్టి పరిస్థితుల్లో. సో ఒకసారి ఎవరన్నా మనకి మన మెజర్మెంట్స్ ఆ పేపర్ కట్ చేసి ఇస్తే బాగుండు, అదంతా అసలు వేస్ట్. మన మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలి అనేది మనకే ఒక ఐడియా ఉంటే మాత్రం ఈజీగా ఇలా చేసేసుకోవచ్చు. ఫస్ట్ వాళ్ళు మా వీడియోస్ ఆవిడ మాత్రం పర్ఫెక్ట్గా ఇందులో మాత్రం బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. అది చూసుకుంటూ నేను వీడియో పాస్ చేసుకుంటూ చేసుకుంటూ ప్రతి ఒక్క మెజర్మెంట్ని క్లియర్గా నాకు నా బ్లౌజ్ ఫ్రంట్ బ్యాక్ ఈ మెజర్మెంట్స్ తీసుకోవడానికి 2 డేస్ పట్టింది. అంటే నాకు పిల్లలు ఇంట్లో వర్క్ చేసుకోవాలి, పిల్లలు అంతా చూసుకున్న తర్వాత మధ్యలో మిగిలే 2 అవర్స్లోనే వీడియో పాస్ చేసుకుంటూ, ఎందుకంటే ఒకసారి మనం మెజర్మెంట్స్ తీసుకున్నామంటే క్లియర్గా వింటూ ఆ ప్రకారం అయితే ఫ్రంట్ ఒక రోజు, బ్యాక్ ఒక రోజు, బ్యాక్కి సంబంధించిన 2 డయాగ్రామ్స్ తీసుకొని ఆర్మ్ హోల్ ఎలా తీసుకోవాలి, నెక్ ఎలా తీసుకోవాలి, ఇక్కడ ప్రతిదీ క్లియర్గా నేను నా మెజర్మెంట్స్ ప్రకారం అయితే ఇక్కడ రాసుకున్నాను. నార్మల్గా డయాగ్రామ్ వేసి నేను ఇది వీడియోలో అయితే పక్కన యాడ్ చేస్తాను ఇది కూడా. ఆ తర్వాత హ్యాండ్ ఎలా తీసుకోవాలి, కొన్ని కొన్ని పాయింట్స్ తను చెప్తూ ఉంటే వాటిని నోట్ చేసుకోవటం రాసుకునేటప్పుడు, ఎందుకంటే అది మనకి వీడియో విన్నంతసేపు బాగానే ఉంటుంది, ఆ తర్వాత మర్చిపోతూ ఉంటాం. ప్రతిదీ నోట్ చేసుకొని ఇక్కడ ఎలా తీసుకోవాలి, ఏంటంటే తను పెద్ద సైజ్ వాళ్ళకి ఎలా తీసుకోవాలి, చిన్న సైజ్ వాళ్ళకి ఎలా తీసుకోవాలి అనేది అయితే క్లియర్గా చెప్పారు. మీరు కూడా ఆ ఛానల్ని ఓపెన్ చేసి తన వీడియోస్ చూస్తే అందులో బ్లౌజ్ మాత్రం నెంబర్ ఆఫ్ వీడియోస్ ఉన్నాయి. అందులో మెజర్మెంట్స్ తెలియనప్పుడు ఆది బ్లౌజ్తో ఎలా తీసుకోవాలి అనే కొన్ని వీడియోస్ ఉన్నాయి. అందులో కూడా ఒక 10-15 అలా ఉండొచ్చు. వాటిలో మనకి ఏది క్లియర్గా అర్థమవుతుంది, దాని నుంచి మనం మెజర్మెంట్స్ ఎలా తీసుకుంటున్నాం అనేది అయితే ఈజీగా ఉంటుంది. నేను ఇలా డ్రా చేసుకున్న అయితే ప్రతిదీ ఎక్కడ ఏమైనా ఇంకేమైనా తగ్గించాలా, ఇక్కడ ఏమైనా పెంచాలా అనేది ప్రతిదీ కూడా చిన్నది. అంటే బ్యాక్ అంటే ఒకటే పీస్ వస్తుంది, ఫ్రంట్కి వచ్చేసరికి మనకి 4 పీసెస్ వస్తాయి. 4 పీసెస్కి ఎలా తీసుకోవాలి అలా ప్రతిదీ హ్యాండ్ దగ్గరకు వచ్చేసరికి చాలామంది మిస్టేక్ చేసేది అక్కడే. హ్యాండ్ ఎలా కట్ చేసుకోవాలి అనేది కూడా క్లియర్గా చూడాలన్నమాట. ఒకే వీడియో అని కాదు, మీరు డిఫరెంట్ వీడియోస్లో వాళ్ళు హ్యాండ్ వర్క్ ఎలా కట్ చేయాలి అనేది ప్రతిదీ క్లియర్గా చెప్తూ ఉంటారు. నెక్ దగ్గరకు వచ్చేసరికి ఎలా కట్ చేసుకోవాలి అనేది ప్రతిదీ చెప్తూ ఉంటారు. కాబట్టి అలాంటివి మనం నోట్ చేసుకొని ప్రాక్టీస్ చేసుకుంటూ ఉంటే ఈజీగా వస్తుంది. మళ్ళీ బ్యాక్కి ఇట్లా సైడ్ ఎలా కట్ చేసుకోవాలి ఇవన్నీ కూడా క్లియర్గా అయితే నేనైతే ఇక్కడ రాసుకున్నాను. నేను బ్లౌజ్ స్టిచ్ చేయడం అయితే ఇలానే నేర్చుకున్నాను. నేను బ్లౌజ్ స్టిచ్ చేయడం అయితే 2 years బ్యాకే నేర్చుకున్నాను అనమాట. అంతకుముందు అయితే నాకు తెలీదు. అంటే ఇది ఈ నోట్స్ అయితే నేను 1 year back prepare చేసుకున్నది. 2 years back నా బ్లౌజ్ని పెట్టి ఆ ప్రకారం కట్ చేసుకొని అలా అయితే చేసుకునేదాన్ని. కొన్ని చిన్న చిన్న మిస్టేక్స్ అయితే వచ్చాయి. పర్ఫెక్ట్గా 100% బ్లౌజ్ అయితే పర్ఫెక్ట్గా వచ్చిందని అయితే నేను చెప్పలేను, కానీ చిన్న చిన్న కరెక్షన్స్ అయితే వస్తూ ఉండేవి. సో కరెక్షన్స్ వచ్చినప్పుడు వాటిని కరెక్ట్ చేసుకుంటూ ఉండాలి. ఇది వచ్చింది ఇంకా ఏదోలే అని చెప్పేసి నెక్స్ట్ టైం ఆ మిస్టేక్స్ రాకుండా, అంటే ఫ్రంట్ పోర్షన్ కట్ చేసినప్పుడు 2 పార్ట్స్లో, లైనింగ్ పెట్టి కట్ చేసినప్పుడు రెండు ఒకవైపు కట్ చేయడం, లేదా కింద బెల్ట్ దగ్గరకు వచ్చేసరికి కూడా అవి కూడా రెండు ఒక సైడ్ కట్ చేయడం, అది మిస్టేక్ ఒకసారి వచ్చింది కాబట్టి అవన్నీ విప్పదీసి మళ్ళీ కట్ చేసుకుని అలా చేసేసరికి సెకండ్ టైం ఆ మిస్టేక్ రాదు. బిగినర్స్లో మోస్ట్లీ వచ్చే మిస్టేక్స్ అయితే ఇవే. హ్యాండ్స్ దగ్గరకు వచ్చేసి ఫ్రంట్వి రెండు వచ్చేసి ఒకటి ఫ్రంట్ది ఒకటి బ్యాక్ది కట్ చేస్తాం ఫ్రంట్ అని చెప్పేసి, అవి ఎలా ప్లేస్ చేసుకోవాలి అన్న దాంట్లో మిస్టేక్స్ అవుతూ ఉంటాయి. ఫ్రంట్ పోర్షన్లో కట్ చేసుకునేటప్పుడు టూ పార్ట్స్లో రెండు ఇటుపక్క పోర్షన్స్ వస్తాయి, ఒకటి ఇటు ఒకటి ఇటు. మనం లైనింగ్ ప్లేస్ చేసేటప్పుడు కరెక్ట్గా ప్లేస్ చేయకపోతే ఆ మిస్టేక్స్ అయితే జరుగుతూ ఉంటాయి. అవి మిస్టేక్స్ జరగాలి, జరిగినప్పుడే నెక్స్ట్ టైం, ఎందుకంటే దాన్ని మళ్ళీ మనం రిపేర్ చేయడానికి చాలా, అలా మిస్టేక్ జరిగినప్పుడు ఎప్పుడు వదిలేయకండి, దాన్ని మళ్ళీ కరెక్ట్ చేయడానికి మనం ఎక్కడ మిస్టేక్ చేసామన్నది ఆలోచించండి, ఆ మిస్టేక్ని అయితే కరెక్ట్ చేయండి. చేసినప్పుడు మాత్రమే నెక్స్ట్ టైం మనకి మళ్ళీ ఆ మిస్టేక్ అవ్వకుండా ఎలా చేసుకోవాలి అనేది అయితే ఈజీగా వచ్చేస్తుంది అనమాట. నెక్స్ట్ టైం ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ మిస్టేక్ అవ్వదు. హ్యాండ్స్ కట్ చేసేటప్పుడు పర్ఫెక్ట్గా చూసుకుంటాం, ఫ్రంట్ కట్ చేసేటప్పుడు ఫ్రంట్ రైట్ సైడ్ది లెఫ్ట్ సైడ్ది కరెక్ట్గా పెట్టామా లేదా అనేది చూసుకుంటాం. ఎందుకంటే అప్పుడు కష్టపడ్డాం కాబట్టి ఆ మిస్టేక్ మళ్ళీ అవ్వకుండా ఉండకూడదని ఖచ్చితంగా అయితే మనం చేస్తాం అనమాట. ఇలా మెజర్మెంట్స్ అన్నీ తీసుకున్న తర్వాత కావాలంటే మీరు ఒక అట్ట ముక్క కానీ కట్ చేసుకోవచ్చు, లేదా మనకి క్లాత్ బక్రం దొరుకుతుంది, దాంతో మన మెజర్మెంట్స్ ప్రకారం కట్ చేసుకొని ఇంకెప్పటికప్పుడు మెజర్మెంట్స్ తీసుకోకుండా దాని ప్రకారం అలా పెట్టుకొని అయితే ఈజీగా అయితే కట్ చేసుకోవచ్చు అనమాట. ఇంత చేసినా కూడా ఫస్ట్ టైమే పర్ఫెక్ట్గా రావాలి అంటే ఎవ్వరికీ రాదు. నెక్ దగ్గర ఎక్కడో ఒక చోట చిన్న కరెక్షన్ అయితే వస్తుంది, రాకుండా అయితే ఉండదు. ఫస్ట్ టైం స్టిచ్ చేసేటప్పుడు ప్లెయిన్ బ్లౌజెస్ని స్టిచ్ చేసుకోండి, ఎందుకంటే ఒకేసారి మనం డిజైన్ మీద దీని మీద ఫోకస్ చేయాలి అంటే అది అవ్వదు. బేసిక్ మోడల్ అనేది డిజైనర్ బ్లౌజ్కైనా నార్మల్ బ్లౌజ్కైనా దేనికైనా ఒకటే ఉంటుంది. బేసిక్ మోడల్ పర్ఫెక్ట్గా వస్తే ఇక డిజైన్స్ అంటారా పైన ఇచ్చుకునేవి మనం అందులో అయితే ఎలాంటి కరెక్షన్స్ ఉండవు, అంత ప్రాబ్లం లేదు. ఈ బేసిక్ మనకి కరెక్ట్గా వస్తే మాత్రం ప్రాపర్గా వచ్చేస్తుంది. అలా ఒక 2-3 బేసిక్ ఎలాంటి డిజైన్ లేకుండా మన నెక్ కూడా ప్రాపర్గా వచ్చేటప్పుడు ఎలాంటి డిజైన్స్కి బకరం యూజ్ చేసుకుంటే నీట్గా వస్తుంది అలాంటివి అయితే తెలుసుకోండి. తెలుసుకొని అలా స్టిచ్ చేసుకున్న తర్వాత అది ప్రాపర్గా వచ్చిన తర్వాత హ్యాండ్ ఎలా తీసుకోవాలి ప్రాపర్గా ఏంటంటే హ్యాండ్ కట్ చేస్తాం, కట్ చేసినప్పుడు అది రౌండ్కి రాదు, సగం దగ్గరకు వచ్చేసి ఆగిపోతుంది. ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తామా ఇక్కడికి వచ్చేసరికి అది చివరి దాకా రాదు, అదే ప్రాబ్లం అవుతుంది. రెడీమేడ్ బ్లౌజులు తీసుకున్నప్పుడు హ్యాండ్ అటాచ్ చేయటం మిషన్ ఉన్న వాళ్ళల్లో ఇప్పటికీ చాలా మందికి రాదు. ఎందుకంటే అది వాళ్ళు ఏం చేస్తారంటే ఇంత చిన్న హ్యాండ్ ఇస్తారు, కట్ చేయకుండా ఇస్తారు ఒక్కొక్కసారి. అది ప్రాపర్గా చూసుకోవాలి మనం. పెద్ద హ్యాండ్ ఇచ్చారనుకోండి మనం ప్రాపర్గా కట్ చేసుకొని మళ్ళీ పై పార్ట్ కట్ చేసుకోవాలి, కొంచెం కట్ చేసుకొని అటాచ్ చేసుకుంటే బాగానే ఉంటుంది. చిన్న పీస్ ఇచ్చినప్పుడు అది కొంచెం అటాచ్ చేసుకునేటప్పుడు మనకి ప్రాబ్లమ్స్ అయితే వస్తూ ఉంటాయి. అలాంటివన్నీ మనం ఈ జర్నీలో మిస్టేక్స్ జరుగుతూ ఉంటాయి, జరగకుండా అయితే ఎవ్వరు నేర్చుకోరు. ఆ మిస్టేక్స్ నుంచి మనం పర్ఫెక్షన్ నేర్చుకోవాలి, వాటిని కరెక్ట్ చేస్తూ ఉండాలి. ఒక బ్లౌజ్ కుట్టి అది కరెక్ట్గా రాలేదు ఇంకా నాకు బ్లౌజ్ రాదని పక్కన పడేస్తే అప్పటికైతే రాదు. ఫస్ట్ బ్లౌజ్తోనే పర్ఫెక్షన్ ఎవరికి రాదు కాబట్టి ఈజీగా అయితే స్టిచ్చింగ్ అయితే నేను. ఆ తర్వాత ఇంకా డిజైన్స్ అంటారా, నేను నెంబర్ ఆఫ్ ఛానల్స్ అనే కాదు, హిందీ వాళ్ళ వీడియోస్ చూస్తాను. నీట్ ఫినిషింగ్ కోసం ఏం చేయాలి, చిన్న చిన్న పిల్లల టాప్స్ అని చెప్పేసి ఇంగ్లీష్ వాళ్ళ ఇవి చూస్తాను. అంటే నాకు ఆ లాంగ్వేజ్తో సంబంధం లేదు, నేను అది చూడడం మాత్రమే నాకు ఇంపార్టెంట్ అనమాట. ఎలా స్టిచ్ చేస్తున్నారు, హ్యాక్స్ ఉంటాయి, స్టిచ్చింగ్ హ్యాక్స్ అని చెప్పేసి, జిప్ ఎలా అటాచ్ చేయాలి అని చెప్పేసి, స్టిచ్చెస్ కనిపించకుండా ఎలా స్టిచ్ చేయాలి అని చెప్పేసి, అవన్నీ నెంబర్ ఆఫ్ ఛానల్స్ ఉంటాయి, వాటన్నిటిని చూస్తూ ఉంటాను. అలానే శారీ యూజ్ చేసిన వాళ్ళ వీడియోస్ చూస్తూ ఉంటాను, సిల్క్ శారీస్తో ఎలా డిజైన్ చేస్తున్నారు అలా అని చెప్పి. హిందీ వాళ్ళ ఛానల్స్ కూడా నేను చాలా చూస్తాను. ఇదైతే నేను బ్లౌజ్ అయితే తన ఛానల్ నుంచి అయితే నేను ఈ మెజర్మెంట్స్ అయితే తీసుకున్నాను. సో ఆ తర్వాత నేను స్టిచ్ చేసిన ప్రతి బ్లౌజ్ కూడా నాకు పర్ఫెక్ట్గా వచ్చింది. అలాగే మా ఫ్రెండ్స్ ఎవరన్నా నాకు ఇంత చెప్తున్నా కూడా ఇంకా అడిగే వాళ్ళు ఉంటారు, నాకు పేపర్ కట్ చేసి ఇవ్వండి అని చెప్పేసి. నాలెడ్జ్ ఉన్నప్పటికి కూడా వాళ్ళకి మేబీ రాదు అంటే మన మీద మనకి కాన్ఫిడెంట్ లేకపోవడం అనమాట. మన ఎప్పుడైనా మనం వర్క్ చేసుకోగలిగాము అంటే ఇంకొకరిని అడగాల్సిన అవసరం మనకి ఉండదు. అలా నేర్చుకోవాలి, వర్క్ నేర్చుకోవాలి అంటే. సో నేను మా ఫ్రెండ్స్కి కట్ చేసి ఇచ్చినప్పుడు కూడా వాళ్ళే కూడా పర్ఫెక్ట్గా వచ్చాయన్నమాట. చిన్న చిన్న మిస్టేక్స్ అంటే, మిస్టేక్స్ ఎందుకు జరుగుతాయంటే మనం మెజర్మెంట్స్ బాగానే తీస్తున్నాం, కానీ మిస్టేక్స్ ఎందుకు జరుగుతాయంటే స్టార్టింగ్లో బిగినర్స్ అయిన మనం చేసే మిస్టేక్ ఏంటి, మనం అవి అటాచ్ చేయడానికి అని చెప్పేసి క్లాత్ తక్కువగా పెడతాము. ఇక్కడ అటాచ్ చేసేటప్పుడు ఒక చెయ్యి అటాచ్ చేసేటప్పుడు ఏమో ఎక్కువ క్లాత్ యూజ్ చేస్తాం రెండు వైపులా, ఇంకొక వైపు వచ్చేసి తక్కువ యూజ్ చేస్తాం. అక్కడ మనకి కొంచెం డిఫరెన్స్ రావచ్చు, అంటే టైట్ అయిపోవడం అలా జరిగేదైతే ఉంటుంది. మనం అటాచ్ చేసేటప్పుడు కూడా ప్రాపర్గా అన్ని వైపులా ఒకేలా అటాచ్ చేస్తున్నామా, హాఫ్ ఇంచే యూజ్ చేస్తున్నామా, 1 ఇంచ్ యూజ్ చేస్తున్నామా, అవన్నీ తెలుసుకోవాలి. అలాగే స్టార్టింగ్లో బిగినర్స్ మనం ఇప్పుడు స్టిచ్చింగ్ స్టార్ట్ చేసేటప్పుడు పర్ఫెక్ట్గా ఉన్నది ఉన్నట్టు కట్ చేయడం కన్నా కొంచెం ఎక్కువగా కట్ చేసుకోండి. ఆ తర్వాత ఎక్స్ట్రా ఉంటే మనం కట్ చేసుకోవచ్చు, తక్కువ కట్ చేస్తే మళ్ళీ అటాచ్ చేయడం కష్టం. హ్యాండ్స్ కట్ చేసేటప్పుడు కూడా ప్రాపర్గా మెజర్మెంట్స్ తీసుకోవడం అనేది ఇంపార్టెంట్ అన్నమాట. లేదు అంటే మనం ఇక్కడ మిడిల్ నుంచి అటాచ్ చేసుకుంటే రెండు ఈజీగా వస్తాయి, కొంచెం ఏదైనా తగ్గినా ఇక్కడ అంత ప్రాబ్లం ఉండదు. ఇటు నుంచి అటాచ్ చేసుకుంటూ వచ్చేసాం అనుకోండి, ఇక్కడికి వచ్చేసరికి ఇక్కడ మధ్యలోకి వచ్చేసరికి ఆగిపోతుంది, అది ప్రాపర్గా స్లీవ్ అవ్వదు కూడా. ఇదైతే నేను ఫస్ట్ ఫస్ట్ నేను స్టిచ్ చేసుకున్న బ్లౌజ్ అన్నమాట ఇది. దీన్ని బ్లౌజ్ అని అలా క్రాప్ టాప్ అని నాకు ఏంటి అంటే నేను డ్రెస్సెస్ స్టిచ్ చేసుకున్నా, కానీ బ్లౌజ్ దగ్గరకు వచ్చేసరికి ఎక్కువగా యూజ్ చేయను కాబట్టి శారీస్ నాకు అంత ఇంట్రెస్ట్ అయితే లేదు. మా పాపకైతే బాగా స్టిచ్ చేసేదాన్ని నేను, బ్లౌజెస్ మీద నాకు అంత ఇంట్రెస్ట్ లేదు. ఆ తర్వాత బ్లౌజ్ కాదు, ఈ బ్లౌజ్ పీస్ ఉందని చెప్పేసి క్రాప్ టాప్ లాగా డిజైన్ చేద్దాం. ఈవెన్ ఇది శారీ మీదకి యూజ్ అయ్యేలా ఉండాలి, అవసరమైతే స్కర్ట్స్ మీదకి అలా కూడా బాగానే ఉండాలి అని చెప్పేసి క్రాప్ టాప్ లాగా, అంటే మనకి ఇప్పుడు రెడీమేడ్ బ్లౌజెస్ తీసుకుంటూ ఉంటాం కదా, ఆ ప్రకారం పెట్టేసి ఇది కఫ్తాన్ టైప్లో ఇలా చేశాను. చేసిన తర్వాత నెక్ ఇలా ఎందుకు ఇలా పెట్టేద్దాం, ఫస్ట్ ఫస్ట్ ఈ బ్లౌజ్ స్టిచ్ చేశాక ఇది ఎలా వచ్చింది అన్నమాట పక్కన పెడితే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అంటే డిజైన్ ఇలా అంతా కూడా నేను నా సొంతగా చేసుకున్నానా అని చెప్పేసి అయితే నిజంగా హ్యాపీగా అనిపించింది, ఫినిషింగ్ అయినా ఏదైనా చూసుకున్న తర్వాత. సో అలా అయితే స్టార్ట్ అయింది. ఆ తర్వాత తర్వాత ఇప్పుడు బ్లౌజెస్ కూడా స్టిచ్ చేసుకోవడం అయితే మొదలు పెట్టేసుకున్నాను. నా స్టిచ్చింగ్ జర్నీ అయితే ఇలా స్టార్ట్ అయింది. దట్టు మా పిల్లలు చిన్నగా ఉండటం వల్ల అప్పుడు కొంచెం ఇబ్బంది అయ్యేది కోవిడ్ టైంలో. అంటే మనం మన పనిలో బిజీగా ఉంటే పిల్లల్ని చూసుకునే వాళ్ళు ఎలా ఇంట్లోనే ఉంటారు, వాళ్ళని కూడా ఎంటర్టైన్ చేయాలి. ఆ టైంలో కొంచెం నేను ఇవన్నీ పక్కన పెట్టేశాను. మళ్ళీ కోవిడ్ వెళ్ళిపోయింది. ఆ తర్వాత మళ్ళీ వీళ్ళు స్కూల్కి వెళ్ళాక వర్క్ అంతా ఫాస్ట్గా కంప్లీట్ చేసుకుంటే డేలో ఒక 2 days 2 hours అలా టైం మిగిలేది. ఆ టైంలో ప్రాక్టీస్ చేసుకోవడం. మళ్ళీ పిల్లలు వచ్చేసరికి నేను స్టిచ్చింగ్ చేసుకుంటూ కూర్చుంటే మాత్రం ఇంకా వాళ్ళని చదివించడం అదంతా అవ్వదు కదా. ఈ రోజు కూడా ఇంకా అదే పాలసీ, వాళ్ళు వచ్చేసరికి నాది ఏదైనా వర్క్ ఉంటే అయిపోవాలి. వాళ్ళు ఉన్నప్పుడు మళ్ళీ స్టిచ్చింగ్ చేసుకుంటూ నేను కూర్చుంటే వాళ్ళు చదవరు కాబట్టి వాళ్ళని అలా కూర్చోబెట్టి ఆ టైం అయితే వాళ్ళతో స్పెండ్ చేసుకోవాలి. ఈ టైము ఇలానే అనమాట. ఇంకా మరీ చిన్నపిల్లలు ఉంటే మీ దగ్గర మిషన్ ఉంది అనుకోండి, అంతగా మనకి బ్లౌజులు ఇవన్నీ కుదరట్లేదంటే 1 వీక్ టైం తీసుకోండి. ఒకటి స్టిచ్ చేసుకోవాలి అనుకుంటే ఒకే రోజులో అయిపోవాలి అనుకోకుండా 1 వీక్ టైం తీసుకోండి. ఇప్పుడు మిషన్స్ ఏంటంటే 2-3 నెలలు మనం పక్కన పెట్టేసాం అనుకోండి వాడకుండా, ఇంకా స్ట్రక్ అయిపోతూ ఉంటాయి. ఏదో ఒక దానికి అట్లీస్ట్ మీరు కొన్న టాప్స్కి డబల్ స్టిచ్కో, నైటీలకి డబల్ స్టిచ్ చేసుకోవడమో, పిల్లో కవర్స్, బెడ్షీట్స్కి వీటన్నిటికి స్టిచ్ చేసుకోవడానికి, మీ శారీస్ ఫాల్స్ వేసుకోవడానికి ఇవన్నీ ఎక్కువ టైం పట్టేది కాదు కాబట్టి ఇలాంటివన్నీ ప్రాక్టీస్ చేస్తూ ఉండండి. అలానే మన ఇంట్లో ఉన్న ఆడపిల్లలకి డ్రెస్సెస్ కానీ టాప్స్ కానీ డిజైన్ చేయాలనుకున్నప్పుడు బేసిక్ మెజర్మెంట్ ఒకటే ఉంటుంది. పైన ఇచ్చే ఇప్పుడు మన బ్లౌజెస్ ఎలానో అది అంతే, పైన మనం అటాచ్ చేసుకునే డిజైన్సే డిఫరెంట్గా ఉంటాయి. బేసిక్ మెజర్మెంట్ అనేది ఒక్కసారి చిన్నపిల్లలదంతా మారుతూ ఉంటుంది. వాళ్ళు వేసుకునే టాప్స్ని బట్టి వాళ్ళకి అది పర్ఫెక్ట్గా ఉంది, కొంచెం లూజ్గా ఉంది అన్నది తీసుకొని నాకు చాలా వీడియోస్లో అయితే చూపించాను వాళ్ళ టాప్స్కి ఎలా మెజర్మెంట్స్ తీసుకోవాలి, వాళ్ళ ఉన్న టాప్ని బట్టి ఎలా తీసుకోవాలి అనేది అయితే చూపించాను. సో ఆ విధంగా అయితే మనం చేసేసుకోవచ్చు అన్నమాట ఈజీగా. ఇంకా స్కర్ట్స్ అవన్నీ అంటారు, అవన్నీ చాలా నేను ఫస్టే బ్లౌజ్ దాకా వెళ్ళకండి అని చెప్పేది, ఎందుకంటే బ్లౌజ్ కొంచెం డిఫికల్ట్గా ఉంటుంది. మన కాన్ఫిడెంట్ లెవెల్ కొంచెం బాగా వచ్చినప్పుడు స్టిచ్ చేస్తే ఇంకా మనం స్టిచ్ చేయగలుగుతాం అనుకుంటాం. లేదు అంటే ఒకేసారి బ్లౌజ్కి వెళ్ళి సరిగ్గా రాలేదంటే పక్కన పెట్టేసే వాళ్ళు బోలెడు మంది ఉన్నారు. అందుకని చెప్పేసి చిన్న చిన్న ఫ్రాక్స్ కానీ మన టాప్స్ కూడా స్టిచ్ చేసుకోవచ్చు.
దానిలో పెద్ద ఇబ్బంది ఉండదు కాబట్టి. దట్టు ఇంకొక పాయింట్ ఏంటంటే, స్టిచ్ చేయడం అందరికీ వస్తుంది, మెజర్మెంట్స్ తీసుకుని ఫిట్టింగ్స్ రాదు. మెయిన్ ప్రాబ్లం వచ్చేసి ఫిట్టింగ్స్ దగ్గరకు వస్తుంది. ఫిట్టింగ్స్ దగ్గర మీకు ప్రాపర్గా రానప్పుడు మీ బ్లౌజ్ని దాని మీద పెట్టి ఆ ప్రకారం మార్క్ చేసుకోండి, ఎంత ఉంది అనేది ఆ ప్రకారం మార్క్ చేసుకొని, అంటే ఎక్స్ట్రా ఖర్చు వదిలేసి ఎలా ఉంది అనేది మార్క్ చేసుకోండి. ఎవరైనా కావాలి అంటే ఒకసారి నేనైతే వీడియో చేసి అయితే చూపిస్తాను, అది ఎవరైనా అడిగితే మాత్రం చూపిస్తాను కంపల్సరీ. అలా పెట్టేసుకొని ఫిట్టింగ్ స్టిచ్ చేసుకోవచ్చు ఈజీగా, అది పెద్ద ప్రాబ్లం అయితే కాదు. మోస్ట్లీ అక్కడికి వచ్చేసరికి ఎక్కువ ఇవ్వటం, తక్కువ ఇవ్వటం, టైట్ అవటం, లూజ్ అవటం మెయిన్ అక్కడే జరుగుతూ ఉంటుంది. అది కొంచెం పర్ఫెక్షన్తో అది ఈజీగా అయితే చేసేసుకోవచ్చు అన్నమాట. పిల్లలు ఇవి ఎలా చేసుకోవాలి అని అయితే నేను చెప్పాను. చిన్న పిల్లలు ఉంటే మాత్రం ఇబ్బందే, మదర్గా నేను ఆ ప్రాబ్లం అయితే ఫేస్ చేస్తున్నాను కాబట్టి. కానీ దొరికిన ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ టైంలో ఎంతో కొంత. దట్టు ఇంకోటి మెయిన్ పాయింట్ ఏంటంటే, ఎప్పుడూ చూస్తూ ఉండకండి. ఎప్పుడు నేను వీడియోస్ చూస్తూ నేర్చుకోండి అన్నాం కదా అని 24 గంటలు చూస్తూ ఉంటే ప్రాక్టీస్ చేసేది ఎప్పుడు? అందుకని చెప్పేసి చూద్దాం. ఎక్కువగా మనకి అవసరం లేదు అది, దాన్ని మనం స్టిచ్ చేయం. అలాంటప్పుడు దాన్ని చూడటం వల్ల మనకి ప్రయోజనం లేదు, చూసి వదిలేయడం వల్ల ప్రయోజనం లేదు, టైం వేస్ట్ కూడా. మనం ఎప్పుడు ఏది స్టిచ్ చేయాలి అనుకుంటే దానికి సంబంధించిన వీడియోస్ చూడండి అంతే. దాన్ని చూడండి, కావాలి అంటే నోట్స్ ప్రిపేర్ చేసుకోవచ్చు దానికి మనం. ఇప్పుడు ప్లాజో ప్యాంట్స్ అవన్నీ ఉంటాయి, మన మెజర్మెంట్స్ అయితే చేంజ్ అవ్వవు. కానీ పిల్లలు అయితే ఏంటి ఎప్పటికప్పుడు చేంజ్ అవుతూ ఉంటాయి. వాళ్ళ దాని ప్రకారం ఎలా తీసుకోవాలి అంటే అది పెట్టేసి దానికన్నా మనం ఎంత ఎక్స్ట్రా తీసుకోవాలి అన్నది మాత్రం డ్రా చేసుకొని ఎక్కడ ఎంత ఎక్స్ట్రా తీసుకోవాలి అనేది మెజర్మెంట్స్ మాత్రం చేసేసుకుంటే ఏ ప్యాంట్కైనా పైన మెజర్మెంట్స్ మాత్రమే బేసిక్, ఆ తర్వాత దాని మీద పెట్టే డిజైన్స్ ఏదైనా కూడా మన ఐడియాని బట్టి చేంజ్ చేసుకోవచ్చు అనమాట. స్టిచ్చింగ్ జర్నీ అంత కష్టమేం కాదు, అలా అని చెప్పి మరీ ఈజీ అయితే కాదు. బేసిక్ అంటే ఆ పర్ఫెక్షన్, అంటే దానిలో చిన్న ఇది ఉంటుంది కిట్కు, అది తెలుసుకుంటే ఎక్కడ ఏం చేయాలి అనేది, ఎక్కడ ఏది చేస్తే అంతా చేస్తాం. ఎక్కడో ఒక చిన్న మిస్టేక్ చేసినప్పుడు మొత్తం పర్ఫెక్షన్ అంతా పోతుంది అన్నమాట. సో అందుకని చెప్పేసి అది పర్ఫెక్ట్గా నేర్చుకోవాలి మనం ముందు. సో వీడియోస్ ఏంటి అంటే కట్ చేసే చూస్తాం వాళ్ళు ఎలా అటాచ్ చేస్తున్నారు. ఇప్పుడు బ్లౌజ్ మాత్రమే చూడాలనుకున్నప్పుడు బ్లౌజ్దే మనకు అర్థమయ్యే వాళ్ళు మాత్రం ఒకరిది చూడండి, అది ఈజీగా ఉంటుంది. నేనైతే ఎక్కడికి బయటకు వెళ్ళకుండా నేనైతే ఇలాగే నేర్చుకున్నాను. సో ఇప్పుడైతే పర్ఫెక్ట్గా మా పాపకు స్టిచ్ చేసినవి చూస్తున్నారు, నేను స్టిచ్ చేసుకునేవి చూస్తున్నారు. ఎక్కడికి బయటకు వెళ్ళలేదు, నాకు ఎలాంటి నాలెడ్జ్ కూడా లేదు. దట్ ఇప్పటి వరకు నేను ఏం స్టిచ్ చేశానో అవి వీడియోలో నేను చూస్తాను, వేరే అయితే ఏం చూడను నేను అంత ఎక్కువగా అయితే. చూస్తూ ఉంటే.
నాకు చేయడానికి టైం దొరకదు కదా, అందుకనే ఎప్పుడూ చూస్తూ టైం వేస్ట్ చేయకండి. మనకి ఏది అవసరమో అది చూడండి, అది నేర్చుకున్నామా, అది స్టిచ్ చేసేసుకున్నామా, that's it, అంతే. అంతేగాని ఒక 10 వీడియోస్ చూసేసి ఈరోజు టైం అయిపోతుంది, మనకు దొరికే ఆ 2 గంటల టైం అయిపోతుంది ఆ 10 వీడియోస్ చూసేసరికి. చేయకుండా ఉన్నాం అనుకోండి మన మైండ్లో అన్నీ తిరుగుతూ ఉంటాయి. అందుకని చెప్పి ఏది అవసరమో అంతవరకు చూద్దాం, అంతవరకు స్టిచ్ చేసేసుకొని అంతవరకు నేర్చుకున్నాం అనుకోండి పర్ఫెక్షన్ వచ్చేస్తుంది. ఒక నోట్స్ మెయింటైన్ చేసుకోండి, ఎప్పటికప్పుడు మీకు అది యూజ్ అవుతుంది. ఇదైతే నా జర్నీ, నేను ఎలా నేర్చుకున్నాను అనేది, నేను ఎక్కడెక్కడ చూస్తాను అనేది పర్ఫెక్ట్గా ఒక ఛానల్ నేమ్ అయితే నేను చెప్తాను మీకు. అదే ఒక్క ఛానల్ అయితే నేను చూస్తూ ఉండనండి డిజైన్స్ కోసం, ఆ హ్యాండ్స్ డిజైన్స్ ఏమున్నాయా అని చెప్పేసి వేరే వేరే ఛానల్స్ చూస్తూ ఉంటాను. వాళ్ళు పర్టికులర్గా నన్ను బ్లౌజ్ అడిగారు కాబట్టి నాకైతే ఆ ఛానల్ నచ్చింది, అందుకని చెప్పేసి ఆ పేరైతే చెప్తాను. హోప్ ఇదైతే కొంతమందికైనా యూజ్ అవుతుంది అనుకుంటాను. Thanks for watching, bye bye. మళ్ళీ మీకు ఏదైనా డౌట్స్ ఉంటే మాత్రం అడగండి, నేను ఖచ్చితంగా ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. అలాగే మన ఛానల్లో ఒక కామెంట్ వచ్చింది, పోర్టబుల్ మిషన్స్ త్వరగా పాడైపోతాయి అని చెప్పేసి ఒక కామెంట్ వచ్చింది. సో అదైతే త్వరగా అయితే పాడైపోదు, ఎట్టి పరిస్థితుల్లోనూ పాడవ్వదు. ఆ కామెంట్కి నేను రిప్లై కూడా ఇచ్చాను. ఆ తర్వాత నన్ను సపోర్ట్ చేస్తూ యూజ్ చేసేవాళ్ళు, సపోర్ట్ అంటే నేనేం ఆ బ్రాండ్కి అడ్వర్టైజ్ ఏం చేయట్లేదు కదా, నేను యూజ్ చేస్తున్నాను కాబట్టి నేను చెప్పాను. సో మనం ఎప్పుడైనా ఏదైనా ఒక వస్తువు ఇది నా సజెషన్ మాత్రమే, ఏదైనా ఒక వస్తువు కొనుక్కోవాలి అనుకున్నప్పుడు ఆ వస్తువు ఎవరైతే యూజ్ చేస్తున్నారో మన చుట్టుపక్కల కూడా ఉంటారు, ఇలా యూట్యూబ్లో ఛానల్స్లోనో యూట్యూబర్స్లో చెప్పారనో కొనటం కాదు, మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళల్లో ఒక 2-3 ఇయర్స్గా యూజ్ చేస్తున్న వాళ్ళని ఒకసారి సజెషన్ అడగండి, మీరు యూజ్ చేస్తున్నారు కదా ఆ మిషన్ ఎలా ఉంది అని చెప్పేసి అడగండి. అడిగి వాళ్ళ ఫీడ్బ్యాక్ తీసుకున్న తర్వాత మాత్రం కొనుక్కోండి. నేను ఇది యూజ్ చేస్తున్నాను, 7 ఇయర్స్ దాటిపోయింది యూజ్ చేసి కూడా, నాకైతే ఇంతవరకు ఎలాంటి రిపేర్ ఇవ్వలేదు. 2 టైమ్స్ నేను సర్వీస్ చేయించాను, అది బాగా నడవాలి అని చెప్పి నేను కావాలని చెప్పి చేయించుకున్నాను తప్ప అంతకుమించి అయితే నాకు ఎలాంటి ప్రాబ్లం అయితే రాలేదు. అండ్ that నా ఎక్స్టెన్షన్ టేబుల్ వీడియోకి నేను అంత ఖర్చు పెట్టి చేయించుకోవాల్సిన అవసరం అయితే ఏదీ లేదు. అది మన కంఫర్ట్. అంటే ఇప్పుడు మనం గోల్డ్ షాప్కి వెళ్తామండి, ఎవరి రేంజ్ని బట్టి వాళ్ళు కొనుక్కుంటూ ఉంటారు. ఒకళ్ళు 1 గ్రామ్లో కొనుక్కుంటారు, ఒకళ్ళు 10 గ్రామ్స్లో కొనుక్కుంటారు. అది వాళ్ళ ఇష్టాన్ని బట్టి ఉంటుంది, వాళ్ళ అవసరాన్ని బట్టి ఉంటుంది అనమాట. నాకు 3 in 1 పర్పస్లో కావాలి, స్టోరేజ్ పర్పస్లో కావాలనుకున్నాను కాబట్టి ఇలా చేయించుకున్నాను. మీరు ఇంకా తక్కువ ఖర్చులో 4-5 థౌజండ్లో కావాలంటే మీ కార్పెంటర్స్కి చెప్పి అలా కూడా చేయించుకోవచ్చు అనమాట. సో ఇదైతే ఈరోజు వీడియో. మీకు నచ్చినట్లయితే ఎప్పుడు చెప్పేదే, లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye bye.